ఈరోజు మన పెద్దలు వెళ్ళారు, పేదలకు ఈ కార్యక్రమం పెట్టినందుకు మన ఉసుకబాయిగూడెం గ్రామ ప్రజలకు అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటూ, మరొకసారి అన్న ఈ మండలానికి మొత్తం తిరగాలని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషిస్తున్నాను. మీ.
ఇంకా మాట్లాడు.
హలో,
BLR గారు
నేను వస్తున్నా, ఒక్క ఐదు నిమిషాలు చేస్తా.
BLR గారు మిర్యాలగూడ నియోజకవర్గ మొత్తం కూడా పేద కుటుంబాలకు ఆడపిల్ల పెళ్లికి, ఆడబిడ్డ పెళ్లికి వారి కుటుంబాలు ఇబ్బంది పడకుండా ఉండాలి, ఆడపిల్లకు నేనున్నాననే సహాయ దృక్ప దృక్పథంతో వారు ఆడపిల్ల పెళ్లికి వారు ఒక పెళ్లికి సరిపోను కిరాణం సామాను, మూడు వందల మందికి సరిపోను రైసు, కిరాణం సామాను ఇవన్నీ కూడా వారికి వచ్చిన అతిథులకు తృప్తిపరిచే విధంగా వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇసుకబాయిగూడెంలో సురేందర్ రెడ్డి గారి కూతురి వివాహానికి వారు ఇచ్చిలో భాగంగా అన్న మీరు ఇవ్వటం కాదు, తప్పకుండా మా అమ్మాయిని ఆశీర్వదించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కోరిక మేరకు ఈరోజు ఇసుకబాయిగూడెం రావడం జరిగింది. మేము కూడా వారికి పెళ్లి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఇటువంటి కార్యక్రమాలని ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు BLR గారు చేయాలని, వారికి దేవుడు ఎల్లవేళ సహాయ సహకారాలు అందియాలని దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇసుక ఇసుక బ్యాగడం ఇచ్చేసిన మన అన్న పేదల పెన్నిది, బడుగు బలహీ బలహీన వర్గాల నేత, అందరికీ ఆదర్శప్రాయుడు. ఆ భగవంతుడు ఆయనకిచ్చిన మంచి హృదయానికి మేమందరం చాలా గర్విస్తున్నాం, సంతోషపడుతున్నాం. ఆ కళ్యాణ లక్ష్మికి సంబంధించినది ప్రోగ్రాం పెట్టి శ్రీనివాస కళ్యాణం
కళ్యాణ్ శ్రీనివాస కళ్యాణ్
శ్రీనివాస కళ్యాణ్
అందరికీ కిట్లు అందిస్తున్నందుకు అన్న నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇసుకబాయిగూడెం గ్రామం అంటే ఇచ్చిండు, కానీ మీరు కూడా రావాలి, ఆశీర్వదించాలన్న అని చెప్పితే మా మాటకు గౌరవించి ఇంత దూరం వచ్చిన అన్నకు, ఆ వీరన్నకు, ఆ వెంకరెడ్డి అన్నకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు thank you.
మర్చిపోయిన ఎల్లారెడ్డి నన్ను రమ్మంటారుగా.
ఆయన రానండి, బయటికి వెళ్ళాడు.
రాలేనండి, పని ఉందండి, వచ్చేటప్పుడు పికప్.